సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతునని ప్రేమగల రక్షకుడు, లోకరక్షకుడు, జగత్రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. ప్రియులారా, ఈ సాయంకాల సమయం ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనమందరం కూడా అనేకమైనటువంటి భారములు మనం కలిగి ఉంటూ ఉన్నాం. మరి కుటుంబ భారము, ఉద్యోగ భారము, అప్పుల భారము, ఈ భౌతిక సంబంధమైనటువంటి అనేకమైన భారములు మానవులముగా మనం కలిగి ఉంటూ ఉన్నాం. అయితే ప్రియులారా, అన్నిటికంటే కూడా మరి మానవ జీవితంలో మోయలేనటువంటిది, భరించలేనటువంటి భారం ఒకటి ఉంటున్నది, అదే పాప భారము. కనుక ఈ పాప భారం అనేటువంటిది మరి మోయలేనటువంటి, భరించలేనటువంటి బరువుతో కూడి ఉన్నది. ఈ పాప భారము చేత మానవుడు నెమ్మది సమాధానం లేక కృంగిపోయినటువంటి పరిస్థితిని మానవుడు కలిగి ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, మరి ఇట్టి కృంగిన పాప భారముతో ఉన్నటువంటి మానవుణ్ణి మరి ఆ భారమును విడిపించటానికే లోకరక్షకుడైన సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ లోకానికి మానవుడిగా దిగి వచ్చాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అండి. యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ లోకంలో ఆయన జీవించిన దినాలలో యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏమిటో దేవుని గ్రంథంలో చక్కగా రాయబడి ఉన్నది. లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. కనుక ఈ లోక పాపమును మోయటానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఏ భారమైతే మానవుడు మోయలేక కృంగిపోతున్నాడో ఆ భారాన్ని విడిపించటానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ప్రియ స్నేహితులారా, మనందరం కూడా పాప భారముతో నింపబడి ఉన్నాం, పాపముతో కృంగిపోయి ఉన్నాం. కనుక ఇట్టి పాప భారమును విడిపించటానికే సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చాడు. కనుక ఆ భారమును ఆయన సిలువలో భరించాడు. మన పాపముల కొరకై, మన దోషముల కొరకై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రియులారా శిక్ష అనుభవించాడు. మన భారమును ఆయన మోసి ఉన్నాడు. అందుకనే ప్రియులారా, ఈ సాయంకాల సమయంలో ఆ భారమును మోసిన యేసు ప్రభు వారు మరి నీ భారమును మోసి ఉండగా నీవు మోయవలసిన పని లేదు. నీవు ఆయన యొద్దకు వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నీ పాపివని ఎరిగి నీ పాపముల కొరకై ఆయన భారం భరించాడని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు ప్రియులారా, నీ గొప్ప రక్షణ, నీ భారమునకు విడుదల ఉన్నది. కనుక యేసుక్రీస్తు ప్రభు వారికి వేరుగా నీ భారము నుంచి నీ విడుదల పొందలేవు. ప్రియులారా, నాకు వేరుగా ఉండి నీవు ఏమీ చేయలేవని దేవుని యొక్క వాక్యంలో ప్రభు సెలవిస్తున్నాడు. కనుక ప్రభువుకి వేరుగా శాంతి, ప్రభువుకి వేరుగా సమాధానం లేదు. యేసు ప్రభు ఇలాగ అన్నాడు, నా శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, లోకమిచ్చినట్లుగా కాదు. ప్రియ స్నేహితులారా, లోకం కూడా శాంతి సమాధానం ఇవ్వచ్చు. ఆ డబ్బు, ఐశ్వర్యం, ఉద్యోగము ఇహలోక సంబంధమైనవి. అయితే ప్రభు ఇచ్చేటువంటి శాంతి, ప్రభు ఇచ్చేటువంటి సమాధానం భౌతికమైన వస్తువులపై ఆధారపడి లేదు. డబ్బుకు, చదువుకు, భౌతికమైన వాడికి సంబంధం లేదు. ప్రభు ఇచ్చే శాంతి నిత్యమైనటువంటిది. ప్రభు ఇచ్చే శాంతి యుగయుగములు ఉండేటువంటి శాంతి. అట్టి శాంతి ప్రభువు నీకు ఇవ్వాలని కోరుతున్నాడు. ప్రియులారా, నీ భారమును తొలగించి నీకు నెమ్మదినివ్వాలని కోరుతున్నాడు. కనుక ఈ సాయంకాలం ఆ శాంతి సమాధానం నీకు కావాలా? నీ భారం నుంచి విడుదల పొందాలని ఆశిస్తున్నావా? అందుకే ప్రభు పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ప్రియ స్నేహితులారా, నా యొద్దకు రండి అంటున్నాడు ప్రభు. నువ్వు ప్రభు యొద్దకు వస్తే నీకు శాంతి, ప్రభు యొద్దకు వస్తే నీ భారం తొలగిపోతుంది. కనుక ప్రభు యొద్దకు వచ్చి యేసు ప్రభు వారు నీ రక్షకునిగా నీ పాపముల కొరకై ఆయన మరణించాడని, తిరిగి లేచాడని విశ్వసించినట్లయితే ప్రియులారా, నీకు రక్షణ దొరుకుతుంది, నీ పాపము నుంచి విడుదల ఉన్నది, నీకు సమాధానం దొరుకుతుంది. నేడే ఆ సమాధానం కొరకై ప్రభు పిలుస్తూ ఉంటుండగా ప్రభు యొద్దకు రా, నీ హృదయాన్ని ప్రభువుకి ఇవ్వు. ఆయనే నిజ దేవుడు, లోకరక్షకుడు, నీ కొరకు ప్రాణం అర్పించిన దేవుడు, చనిపోయి మృత్యుంజయుడుగా తిరిగి లేచిన వాడు. కనుక యేసు ప్రభు యొక్క రక్తం నీ ప్రతి పాపాన్ని కడిగి వేస్తుంది. ప్రియులారా, ఆయన యందలి విశ్వాసం నీకు రక్షణ ఇస్తుంది, ఆయన యందలి నమ్మకం నీకు జీవం అనుగ్రహిస్తుంది, శాంతిని అనుగ్రహిస్తుంది. అందుకే ప్రభు యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందుదురు. ప్రియులారా, మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశిస్తే ఈ సాయంకాల సమయం మన సోదరుడు డేవిడ్, అంతకుముందు వెంకటేశ్వర్లు, అయితే ప్రభు నెరిగిన తర్వాత డేవిడ్గా మార్చబడింది. కాబట్టి డేవిడ్ సంతోషం వారి గృహంలో దేవుని మాటలు వినిపించబడతాయి. 6:30కి మీటింగ్ ఉంటుంది. ఎటువంటి భేదం లేకుండా దయచేసి రండి, దేవుని మాటలు వినండి, దైవాశీర్వాదం పొందండి. మీ కొరకై చిన్న ప్రార్థన చేస్తాం. ప్రేమ కనికరము గల తండ్రి, ఈ స్థలంలో చెప్పబడిన ఈ మాటలు మీరు గడి ఫలింపచేయండి. పాపభారము నుంచి విడుదల పొందుటను గురించిన మాటలు, పాపము నుంచి విడిపించే దేవుడు ప్రభువా, సత్యమును గ్రహించి విశ్వసించి ప్రభువా మరి నిత్య జీవం కొరకై అనేకులు సిద్ధపరచబడుటకు సహాయం చేయమని మేము ముందుకు వెళ్తున్నాం. మరొకసారి మీ సన్నిధి మీ తోడ్పాటునిచ్చి నడిపించమని మరి కాశీరాజు గారి కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రార్థనలు ఆలకించే దేవుడు తండ్రి, మరి ఏదైతే బలహీనత ఉందో మీరు ఎరిగిన వాడు, మరి కనికరించండి ప్రభువా. ప్రార్థనలు ఆలకించే దేవుడు గనుక మీరే సహాయం చేసి ప్రభువా కనికరించి మరి సహాయపడమని ప్రార్థిస్తూ, దయగల తండ్రి, రక్షణ అనుభవంలోకి తీసుకురమ్మని, ఏ బలహీనత ఉన్నా ఏ అవసరతలు ఉన్నా ప్రభువా మీ కృపలో తీర్చమని, కనికరించమని యేసుక్రీస్తు వారి నామము.
యేసునామమునే పాపికి రక్షణ సర్వజగమునందు. ప్రభు యేసునామమునే పాపికి రక్షణ సర్వజగమునందు. ఆకాశము క్రింద మానవులలో పేరున రూపు లేదు. ఆకాశము క్రింద మానవులలో చేరున ముక్తి లేదు. యేసునామమునే పాపికి రక్షణ సర్వజగమునందు. ప్రభు యేసునామమునే పాపికి రక్షణ సర్వజగమునందు. ఈ జగతి తెగించి రక్తము కార్చి బలిగా నర్పించుకొనెను. ఈ జగతి తెగించి రక్తము కార్చి బలిగా నర్పించుకొనెను.
నాది నాది నాదని వాదనెందుకు, వేదనెందుకు, క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదని బాధనెందుకు, వేదనెందుకు? ఏది నీది కాదుగా ఈ లోకమందున, నీ బ్రతుకు ఎప్పుడు ముగియునో నీకు తెలియునా? ఏది నీది కాదుగా ఈ లోకమందున, నీ బ్రతుకు ఎప్పుడు ముగియునో నీకు తెలియునా? బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదని క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదనే వాదనెందుకు? వేదనెందుకు? కులము బలము ధనము గలము ఏది నికరము? అంగ సంగ బంధువర్గమేది నికరము? కులము బలము ధనము గలము ఏది నికరము? అంగ సంగ బంధువర్గమేది నికరము? కాని దాని కొరకు అతిశయంబు ఎందుకు? కాని దాని కొరకు అతిశయంబు ఎందుకు? కలసి రాలేదని కలత ఎందుకు? కలసి రాలేదని కలత ఎందుకు? క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు? నాది నాది నాదని వాదనెందుకు? వేదనెందుకు? ప్రియులారా, ఈ సాయంకాలం మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ విధంగా మీ వద్దకు పాటలు పాడుచు ప్రియులారా మీ వద్దకు వచ్చినటువంటి కారణం, మా జీవితాల్లో ఏదైతే మేము పొంది ఉంటున్నామో దానిని మీరు కూడా పొందాలనేటువంటి ఆశతో మీ వద్దకు వచ్చి ఉంటున్నాం. దేవుని యొక్క గ్రంథము బైబిల్ గ్రంథం ఇలా సెలవిస్తున్నది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ప్రియులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనం అందరం కూడా పాపులమై ఉంటూ ఉన్నాం. పాపము అనగా ఆజ్ఞ అతిక్రమమే పాపం. నీ కుటుంబంలో నీ పిల్లలు నీ మాట వినకపోతే ప్రియులారా నీకెంతో కోపము, బాధ కలుగుతుంది. సృష్టికర్త అయినటువంటి దేవుడు కూడా, ఈ సృష్టిని కలిగించిన దేవుడు, మానవుణ్ణి కలిగించిన దేవుడు, మట్టితో మానవుణ్ణి తయారు చేసేది దేవుడు. ఆ మట్టి మానవుల్లో జీవం ఊదాడు. ఈ లోకంలో మనం ఒక సత్యాన్ని గ్రహించాలి. ఈ లోకం మనది కాదు, మనలో ఉన్న జీవము మనది కాదు, ఈ లోకంలో మనం కలిగి ఉన్నవి ఏవి కూడా మనవి కావు. ఎందుకు అనంటే ఒకసారి మనం ఆలోచించినట్లయితే పుట్టినవాడు గిట్టక తప్పదు. ఎన్నాళ్ళు ఈ లోకంలో ఉన్నా, ఎంతకాలం ఈ లోకంలో జీవించినా ఒకరోజు మాత్రం మనం ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. ఈ గొప్ప సత్యం మనందరికీ తెలుసు.
ఏమిటనంటే 70 ఏళ్ళు బ్రతికినా, 80 ఏళ్ళు బ్రతికినా, ఒకవేళ నిండు 100 ఏళ్ళు బ్రతికినా ఒక దినం మాత్రం కన్నుమూయాలి, అంటే మరణించాలి. అయితే ప్రియులారా, మరణించిన తర్వాత మానవుని స్థితి ఏమిటి, ఎక్కడికి వెళ్తాడు, తను వెళ్ళేటువంటి స్థలం ఏమిటి అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. చాలామంది ఎక్కడో బిక్కడో మరణించిన తర్వాత ఆత్మ గాల్లో కలిసిపోద్ది, ఇవన్నీ ఎవరు చేశారు అని చెప్పి అనేకులు వారి యొక్క జీవితాన్ని గురించిన అవగాహన లేకుండా నిర్లక్ష్యంతో జీవించేవారుగా ఉంటారు. పిల్లారా గమనించండి, ఈ లోకంలో జీవిస్తున్న మనందరి జీవితం ఇదే జీవితం కాదు. దీని తర్వాత యుగాయుగములు జీవించే ఒక జీవితం ఉన్నది, యుగాయుగములు బ్రతికే ఒక బ్రతుకు ఉన్నది. మరణం తర్వాత జీవించే జీవితమే అసలు జీవితం. మరణం తర్వాత ఉండే జీవితమే అసలు జీవితం. ఆ జీవితం ఎక్కడ? రెండే రెండు స్థలాలు. దేవుడు ఉండేటువంటి రాజ్యము పరలోకము, క్రింద పాతాళము నరకము. ఒక వ్యక్తి ఈ లోకంలో తన ప్రాణం పోయిన వెంటనే ప్రియులారా వెళితే దేవుని దగ్గర లేదా నిత్య నరకము పాతాళం, ఈ రెండే రెండు స్థలాలు సిద్ధపరచబడి ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం మధ్యలో ఉన్నాం, భూమి మీద ఉన్నాం. దేవుడు ఈ భూమిని మానవులు నివాసం చేయటానికి యోగ్యంగా ఉంచాడు ప్రియులారా. మానవుడు చంద్రమండలంలో ఉండాలని ఎన్నెన్నో విధానాలుగా చేస్తున్నాడు. కానీ దేవుడు చంద్రమండలాన్ని మనిషి నివాసం కొరకు ఏర్పాటు చేయలేదు. ఈ భూమిని మాత్రమే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఈ భూమి మీద గాలి, ఈ భూమి మీద నీరు, ఇవన్నీ కూడా దేవుడు మనిషి కొరకు ఏర్పాటు చేశాడు. అయితే ఒక విషయాన్ని మనం గ్రహించాల్సింది ఏంటంటే, ఈ సృష్టిలో ఈ భూమి కానీ, అలాగే ప్రియులారా ఈ సమస్యలు కానీ దేవుడు ప్రియులారా మరి కలగజేశాడు. ఈ సృష్టిని మొత్తాన్ని కూడా దేవుడు కలిగించాడు. మనలో ఉన్న ఊపిరి కూడా మరి దేవుడు కలిగించాడు. బైబిల్లో రాయబడింది, ఈ భూమి ఆకాశమును నావి, వెండి నాది, బంగారు నాది, సమస్తము నాది. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా ప్రియులారా దేవునివే. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే మనదేముంది చెప్పండి? ఈ లోకంలో తల్లి గర్భంలో నుంచి వచ్చేటప్పుడు మనం అంటాం పలాని కులం, పలాని జాతి, పలాని అని అంటా ఉంటాం కదా. తల్లి గర్భంలో నుంచి వచ్చేటప్పుడు కులాన్ని తెచ్చామా, లేకపోతే వస్త్రాన్ని తెచ్చామా, లేకపోతే డబ్బులు తెచ్చామా? ఏం తీసుకొని రాలేదు. దిగంబరిగా ఒక గర్భంలో పిండముగా రూపించబడిన తర్వాత ఆ బిడ్డ మరి బయటకు వచ్చేస్తాడు. ఎలా వస్తున్నాడు? దిగంబరిగానే. వచ్చేటప్పుడు ఏమి తీసుకుని రావట్లేదు. అలాగే ప్రియులారా, బైబిల్ చెప్తుంది మనం ఈ లోకంలోనికి ఏమీ తీసుకొని రాలేదు. అలాగే మనం ఇక్కడి నుంచి ఏమి కూడా తీసుకొని పోలేం. అయితే మనం ఈ లోకంలో ఏమి తీసుకొని పోలేనప్పుడు ఈ లోకం మీద ఆశ, ఏదో సంపాదించాలి, ఏదో కూడబెట్టుకోవాలి, కానీ మన వెంట ఏమి రావని మనకు తెలుసు. అయితే ఈ సాయంకాలం ప్రియులారా, మన వెంట వచ్చే ఒకటి ఉందండి. ఏంటో తెలుసా? మనం చేసిన పాపాలు. మనం ఈ లోకంలో ఏ పాపాలు చేస్తున్నామో అవి మన వెంట వచ్చి మనల్ని నరకానికి ఈడ్చుకొని పోతాయి, పాతాళానికి ఈడ్చుకొని పోతాయి. అందుకని బైబిల్ ఏముందంటే, పాపము చేసిన వారిని పాతాళం పట్టుకొను. చాలా మంది అంటారు, అవన్నీ ఎవరు చూశారు, పాపము శాపము అని అనుకుంటాం. చూడండి, ఈ లోకంలో స్టేషన్లు కానీ కోర్టులు కానీ ఇవన్నీ ఎందుకున్నాయండి? తప్పు చేసినప్పుడు, పాపము చేసినప్పుడు శిక్ష విధించడానికి ఉన్నాయి. అలాగే ఈ లోకంలో జీవిస్తున్న మన జీవితం మరణించిన తర్వాత ఆ పాపానికి ఒక శిక్ష ఉంది. ఆ శిక్షే అగ్నిగుండం. అగ్ని ఆరదు, పురుగు చావదు. పాపం వల్ల వచ్చు జీతము మరణం. నెలంతా కష్టపడి పని చేస్తే ఒక ఉద్యోగస్తుడు జీతం తీసుకుంటాడు. రోజంతా కష్టపడి పని చేస్తే ఒక కూలి జీతం తీసుకుంటారు. కానీ పాపానికి వచ్చేది కూడా జీతం ఉంది, అదే మరణం. బైబిల్ చెప్తుంది, మనుషుడు ఏమి విత్తునో అదే పంట కోయును. మనుషుడు ఏమి విత్తునో అదే పంట కోయును. అంటే మనము వ్యవసాయం చేసేవాళ్ళు పొలంలో ఏ విత్తనం విత్తితే అదే పంట కోస్తారు. ప్రియులారా, ఒక విత్తనం విత్తి మరొక పంట కోయరు కదా. అలాగే బైబిల్ చెప్తుంది, అన్యాయం చేయవాన్ని అన్యాయమే చేయును, ప్రతిఫలం వస్తుంది అంటున్నాడు దేవుడు. అన్యాయం చేయవానికి అన్యాయమే వస్తుంది, కీడు చేసేవానికి కీడే వస్తుంది. అంటే మనం ఈ లోకంలో ఏ పాపాన్ని విత్తుతామో అది అనుభవించక తప్పదు. అందుకే చాలా మంది అంటారు, కలిసి వచ్చింది, ఏం పాపం చేశారేమో ఆ వ్యాధి కలిసి వచ్చింది, ఈ సమస్య కలిసి వచ్చింది. అవును, మానవుడు చేస్తున్న పాపానికి ఆ తగినటువంటి శిక్ష. నువ్వు ఒకరిని మోసం చేస్తే నిన్ను ఇంకొకరు మోసం చేస్తారు. నువ్వు ఒకరి దగ్గర దొంగతనం చేస్తే నిన్ను నీ దగ్గర ఇంకొకరు దొంగతనం చేస్తారు. పాపానికి భయంకరమైన ప్రతిఫలం ఉన్నది. అయితే ఈ పాపాన్ని నుంచి, ఈ పాపం వల్ల మనిషికి నెమ్మది లేదు, సమాధానం లేదు. అయితే ప్రియులారా, ఆ పాపాన్ని విడిపించడానికే మరి దేవుడు ఈ లోకానికి వచ్చాడండి. ఆయనే యేసుక్రీస్తు ప్రభు. చాలా మంది యేసుక్రీస్తు ప్రభు అనగానే ఫలాని క్రైస్తవుల దేవుడు, ఫలాని విదేశీ దేవుడు, అమెరికా దేవుడు అన్నట్లు వారు మతము అనుకొని జీవిస్తున్నారు. కానీ బైబిల్లో ఎక్కడ కూడా యేసు ప్రభు వారు నేను మతము, నా మతములో చేరండి అని ప్రభు చెప్పలేదు. ప్రభు అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవ్వరును పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరు. ప్రియ స్నేహితులారా, దయచేసి ఈ సాయంకాలం ఒక్కసారి గ్రహించు, ఈ లోకంలో జీవిస్తున్న మనం అందరం కూడా ఏదో ఒక దినం మరణిస్తామండి. అకస్మాత్తుగా మరణం రావచ్చు. మనం చాలాసార్లు అంటాం, ఇప్పుడు నాతో మాట్లాడాడండి, ఇప్పుడే పలకరించిపోయాడు, ఇంతలేక ఏమైంది? అదే మనిషి జీవితం.
ప్రియులారా, ఇప్పుడే నాతో కలిశాడు, ఇప్పుడే నాతో మాట్లాడాడు, ఇప్పుడే, కానీ అంతలో కనపడి అంతలో మాయమైపోయేది ఆవిరి లాంటి జీవితం అన్నది. ప్రియులారా గమనించండి, చాలా మంది అంటారు ఇప్పుడే వస్తానని. ఎట్లా వస్తావు? రాలేవు. రేపేమి సంభవించునో నీకు తెలియదు, ఏదైనా ఏమవుతుందో తెలియదు. పెద్దలు అంటారు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో. యేసుక్రీస్తు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు రక్తం చిందించాడండి, చనిపోయాడు. ఆయన నీ పాపాలు క్షమించడానికి వచ్చాడు, మతం స్థాపించడానికి రాలా, నీ కొరకు మరణించడానికి వచ్చాడు, నీ పాపాలకు వచ్చే శిక్ష భరించడానికి వచ్చాడు యేసు ప్రభు వారు. నీ కొరకు నా కొరకు శిక్ష అనుభవించడానికి వచ్చాడు, నీ కొరకు నా కొరకు మరణించడానికి వచ్చాడు, నీకు నాకు శాంతినివ్వటానికి వచ్చాడు ఆయన యేసుక్రీస్తు ప్రభు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు నీకు శాంతినిచ్చి పాపములు క్షమించి నిత్య జీవాన్ని ఇస్తాడు, నరకము తప్పిస్తాడు. యేసు ప్రభువే నీకు శాంతి ఇస్తాడు, నరకము తప్పిస్తాడు. ఎలాగా? యేసు ప్రభు యొద్దకు వచ్చి నా పాపములు క్షమించు ప్రభువా, నేను పాపిని, నిజంగా నాకు ఈ లోకంలో ఏమి లేదు, నేను ఎప్పటికైనా మరణించాల్సిందే, నువ్వు నా కొరకు ఈ లోకానికి వచ్చావు, నీ ప్రాణం అర్పించావు, నీ రక్తంతో నన్ను కడుగు ప్రభువా, నాకు ఆ నరకం వద్దు, నీ రాజ్యం కావాలి ప్రభువా, నేను ఇంతవరకు ఫలాగా ఫలాని దేవుడు అనుకున్నాను, నిజదేవుడు అని తెలియదు అని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, వారి పాపములు ఒప్పుకొని పశ్చాత్తాపడతారో వారు ప్రియులారా ఈ లోకంలో ఎప్పుడు చనిపోయినా ఆ నిత్య జీవానికి వెళ్తారు, పరలోకానికి వెళ్తారు. ఒకవేళ ఇది మాకు సంబంధం కాదు, ఇది మాది కాదు, మాకు బాగా తెలుసు, మీరు ఏదో మత ప్రచారం చేసుకుంటూ పోతున్నారు, మీకు ఇదే పని అయింది అని నువ్వు అనుకుంటూ కఠినం చేసుకుంటే ఒక దినం వస్తుంది, ఈ లోకం విడిచిపెట్టినాక నీకు అర్థమవుతుంది ఈ సత్యం ఏమిటో. అప్పుడు ప్రయోజనం ఉండదు. చేతులు గాలినాక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఉండదు. దీపం ఆరిపోయినాక మరలా ఛాన్స్ రాదు. ఉండగానే చక్కబెట్టుకో. యేసు
తెలుసా యేసయ్యా, చెబుతానెవరు వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మకు వచ్చాడయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ వచ్చాడయ్యా, మరణించాడు, మరి లేచాడు, నీ నా పాప విమోచనకై. మరణించాడు, మరి లేచాడు, నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా.
తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. చెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
పాటలు పాడు, పాటలు పాడు. నేను వస్తానా పాట పాడు.
యేసుని తరపున ప్రతినిధినై, దేవుని ప్రేమకు ప్రతిరూపమై,
యేసుని తరపున
ప్రతినిధినై, దేవుని ప్రేమకు ప్రతిరూపమై, అతి వినయముగా బ్రతిమాలుచున్నాను నేడే నమ్ముము యేసుని. అతి వినయముగా బ్రతిమాలుచున్నాను నేడే నమ్ముము యేసు ప్రభు. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా.